హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానని చెప్పాను కదండి. నిన్న అట్లాగే సరస్వతీదేవి, లక్ష్మీదేవి నేను ఎందుకు రాయి మీద, సరస్వతీదేవి రాయి మీద లక్ష్మీదేవి తామరపూలో కూర్చుంటారనే విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను కదండి. అలాగే ఈరోజు ఒక కొత్త విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే, మనందరి మీద శని ప్రభావం అనేది ఉంటుంది కదండి. ఆ శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలంటే, శనికి నడకంటే చాలా ఇష్టం అంటండి. శని శనిదేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి మనల్ని ఆశీర్వదించమని కోరుకుంటే శని కోరుకుంటా అంటండి. తన ప్రభావాన్ని మన మీద తగ్గించమంటే తగ్గి కోరుకుంటే తగ్గించమని కోరుకుంటే కంపల్సరీ మనకు ఆ ప్రభావాన్ని అయితే తగ్గిస్తా అంటండి. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? నాకు ఆ బుక్ చదవడం వల్లే తెలిసిందండి. అలాగే నడవడం వల్ల మన శరీరంలోని శక్తి మరియు బుద్ధిని పెంచుతుందంటండి. ఇట్లాంటి ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.